హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇందాక మా ఇంటి లోపలనే ఉండింది Lucky. ఇప్పుడు వదిలే కొందరికి ఎగరతా పరిగెడతా. ఇప్పుడు వేరే వీటికి సీజన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది ఒకతా ఉండలేదు, అది ఇంటి లోపల కూడా వచ్చేలేదు. నిన్నైతే చాలా దూరం వెళ్ళిపోయింది ఊరు లోపలికి. పద. గణేష్ వచ్చినాడు. Lucky రాయడా. నిన్న ఊరు లోపలికి వెళ్ళిపోయేసి ఒక కుక్క కాలు పైన కొరికేసింది ఫ్రెండ్స్. రక్తం కూడా వచ్చేసింది పాపము. చాలా లోపలికి కోరికేసింది కాలు లోపల. సీజన్ కదా, వీటిని ఇప్పుడు ఇంట్లో ఉండేకి ఇష్టపడలేదు మన Lucky. ఏ Lucky రాయడా, ఆడ కుక్కలు ఉన్నాయి. Lucky Lucky దీన్ని తోడుకొచ్చేదే పని అయిపోయింది ఫ్రెండ్స్. ఒక వారం 10 రోజులు ఇంకా, అందుకే వీడియోలు సరిగ్గా తీయటం కుదరలేదు. ఏ Lucky, దానికి చైన్ వేసామంటే ఇప్పుడు చైన్ వేసి చూపిస్తాను మీకు, చూడండి అది ఎలా అయిపోతుంది అనేసి. తోడుకోరా తేజ. ఏయ్ రైడా Lucky, పైప్ వేసుకో తేజ. చూడండి ఫ్రెండ్స్, ఊరు లోపలకంతా పోతా ఉంది. దానికి ఇప్పుడు చూద్దు రాండి, ఇప్పుడు చైన్ వేస్తాను, అది ఎట్లా అయిపోతుంది పేషెంట్ మాదిరిని. ఏయ్ రాయిడా, పద ఇంటికి. ఊకా ఇవంటే కొన్ని కుక్కలకి అయ్యలేదు ఫ్రెండ్స్. ఎలా అంటే వీటిని ఇంట్లో సాకుతూ ఉంటాం కదా, కొన్ని కుక్కలకి అయితే అయ్యలేదు. రాయడా Lucky. ఇప్పుడు నాకు తెలిసి ఆ పక్క పరిగెత్తిడుస్తుంది ఇది. ఎలా అంటే ఇంట్లోకి వేసామంటే తిరగా వదిలేదు అనేసి దానికి ఫీలింగు. ఇప్పుడు చూడండి చైన్ వేస్తాము. లోపలికి తోడుకోపదా తేజ, పద ఇంట్లోకి పద. చైన్ అయితే తేజ దానికి.
చైన్ యాది బాబు. ఇది చేస్తున్నా బాబు.
ఏ తేజు అంతే. దాని చైన్ వేరేది ఉంది, దానికి వేసలేదు. కానీ చూడండి ఇప్పుడు వదిలే తేజు తాడు. అట్లే వదిలే, అట్లే ఉన్నాయి. ఇప్పుడు గేట్ తీయ తేజు, పోతుందేమో. చూశారు కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు బయట కూడా ఇంక పోయలేదు. తాడేసేయండము దానికి పెద్ద ఫీలింగు. పో ఏడో పో. చూడండి తాడు తీయమనేసి <laughs> చెప్తా ఉంది నా దగ్గర వచ్చేసి, దాన్ని తీయాలంట. ఇప్పుడు ఎక్కడా పోయలేదు ఫ్రెండ్స్, ఇక్కడే ఉంటుంది. కానీ ఒక పేషెంట్ మాదిరి ఉంటుంది. దానికి ఆ మెల్లోకి ఏమన్నా చైన్ కానీ బెల్ట్ కానీ వేసామంటే ఒక పేషెంట్ మాదిరి ఉంటుంది. దానికే దాన్ని వేసలేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మేము ఎవరు లేకపోయినా కూడా అది బయట వెళ్ళలేదు. అలాగే ఇది ఈ నడుము వీడియోలో అయితే ఇది బయటే ఉన్నట్టు వీడియో వస్తూ ఉంది. ఇంటి లోపలికి వస్తలేదు ఫ్రెండ్స్, సీజన్ దానికి ఇంటి లోపలికి ఇది వస్తలేదు. వదిలితే బయట పరిగెత్తి ఏడుస్తుంది. పోలేకే ఇప్పుడు పోయలేదు. చూడండి, వచ్చి తాడు తీయమని చెప్తుంది.
ఆడుకుంటాను.
చూసారా, తాడేసేసాం కదా, మెల్లో తాడు ఉంది కదా, ఇంకా అది ఎక్కడికైనా వెళ్ళదు. దానికి ఒకే బాధ అవుతుంది అది తాడేసామంటే. ఇప్పుడు వదులుతామంటే పరిగెత్తి ఏడుస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ దీన్ని వెతుక్కొని వెళ్ళాలా. నిన్నైతే ఆ కుక్క కోరికేసి చాలా బ్లడ్ వచ్చేసింది చూడండి. ఇక్కడ ఎక్కడో బ్లడ్ కూడా ఉండింది.
కడిగేస్తాను బాబాయ్.
కడిగేస్తారా తేజు?
బాబాయ్ ఆ పక్క
కాల్లో బ్లడ్ కారేసింది ఫ్రెండ్స్.
పసుపు కూడా వేస్తున్నా కొంచెం.
మా తేజు దానికి పసుపు పెట్టి ఆయిల్మెంట్ అంతా పెట్టింది, అను తేజు అంతా.
ఇంకా అట్లే ఉంది ఫ్రెండ్స్.
దీనికి పొద్దున్నే 5 గంటలు అయిందంటే మా మీద వచ్చి పనుకునేస్తుంది ఫ్రెండ్స్. పనుకునేసి అరుస్తూ ఉంటుంది బయట వదలమనేసి.
తీయాలా తీయాలా.
బయట వదిలామంటే తిరగా అది ఒక 7 గంటలకు అట్లా వస్తుంది ఇంటికి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Video like చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Lucky వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాము. ఇప్పుడైతే సీజన్ కాబట్టి ఇప్పుడు ఏం వీడియోస్ తీయడం కుదరదు. Lucky పద ఇంట్లోకి రా, పద పద.
దా దా దా
ఫ్రెండ్స్ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ చేయటం లేదు వీడియోస్కి.
దా.
ప్లీజ్ అలా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయం తెలియజేయండి. ఇంకా వేరే విధంగా తీయాలా, ఏ విధంగా తీయాలా అని తెలియజేయండి, అదే విధంగా తీస్తాము. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.
Bye friends.